గురజాల పట్టణంలో guntur రోడ్డు కోత మిషన్ సెంటర్లో మట్టి వినాయకుని బొమ్మలను నంద్యాల బ్రహ్మరాజు, మహేష, లక్ష్మీనారాయణ వారి ఆధ్వర్యంలో భక్తులకు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా బ్రహ్మరాజు మాట్లాడుతూ మట్టి వినాయకులను పూజిద్దాం, వినాయక పండుగ విశిష్టత గురించి వివరిద్దాం, మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అన్న నినాదంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా palnadu టీవీకి తెలియజేశారు.
పట్టుకో తమ్ముడు.
నా పేరు. ఇలా రోజు మట్టి వినాయకుని పండుగ సందర్భంగా మట్టి వినాయకుడిని పంచాము. ఎందుకంటే మనకి ప్రతి సంవత్సరం వినాయకుని పూజ చేయండి, ఏ పూజ మొదలు పెట్టకూడదు కాబట్టి హిందూ ధర్మ ప్రకారం ఏ అన్య మతాలు ఏ మతం వల్ల అయినా సరే వినాయకుని పూజించండి, వినాయకుని పూజించండి. ఈరోజు పర్యావరణానికి కాలుష్యం లేకుండా మట్టి వినాయకుడు పంచడం జరిగింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.